Hi, this is Priya. Welcome to VS369 News. జీవితంలో ఐఏఎస్ సాధించాలి అని తపనతో మూడుసార్లు సివిల్స్లో ఇంటర్వ్యూల వరకు వెళ్లి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా Inspector of Custom and Central Exchange ఎంపిక కాబట్టి మొదటి ఉద్యోగ ప్రస్థానం నెల్లూరు జిల్లాలో ప్రారంభమైంది. తర్వాత 26 సంవత్సరాల సర్వీస్ ఇప్పటి వరకు పూర్తి చేసి ప్రస్తుతం కస్టమ్ అండ్ సెంట్రల్ క్యాట్స్ సూపరింటెండెంట్గా హైదరాబాద్లో విధులు నిర్వహిస్తున్నారు. విద్యార్థి దశ నుండి విద్యార్థి నాయకుడిగా ఆత్మకూరు పరిసర మండలాలైన కొత్తపల్లి, ఆత్మకూరు, పాములపాడు, వెలుగోడు మండలాలకు ఉన్న ఏకైక ప్రభుత్వ డిగ్రీ కళాశాల వెలుగోడులో మాత్రమే నెలకొని ఉన్నది. అక్కడికి పరిసర మండలాల నుండి ఎంతో మంది విద్యార్థులు విద్యను అభ్యసించడానికి వచ్చేవారు. వారిలో పేద విద్యార్థులకు నివాస సౌకర్యంతో పాటు భోజన వసతి కూడా కల్పించి విద్యార్థి నాయకుడిగా స్నేహితులతో మంచి గుర్తింపు కలదు. వారితో ఇప్పటికీ కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నారు.
మైనార్టీలు మరియు ప్రజా సంఘాలు అందరం కలిసి ఈ నెల 30వ తేదీ పెద్ద ఎత్తున ఒక గొప్ప మహాసభను మనం నిర్వహించుకుందాం. విషయం ఏమంటే, ఈ నెల 28వ తేదీ ప్రముఖ సేవామూర్తి అయిన శ్రీ వేల్పుల ఆనంద్ కుమార్ గారి జన్మదినం. ఆ దినం సందర్భంగా మనం ఆయనకు ఈ నెల 30వ తేదీన అభినందన సభ మనం ఘనంగా జరుపుకుందాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఐఆర్ఎస్ ఆయనకు మంజూరు చేసి ప్రమోషన్ ఇచ్చి ప్రజలకు మరిన్ని సేవలు, దేశంలో ఉన్న ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి ఆయనకు అవకాశాన్ని కల్పించింది. కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రజా సంఘాలందరం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరం కలిసి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా నందికొట్కూరు తాలూకాలో ఉన్న మనమందరం రాజకీయాలకు, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా మనం ఆ సేవామూర్తికి ఉంటున్నాం ఈ నెల 30వ తేదీ. కాబట్టి నందికొట్కూరు తాలూకాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ సేవామూర్తికి మనం కలిసి ఐకమత్యంగా సన్మానించుకుందాం. మనమందరం మరి ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటే ఆయన మనకు అన్ని విషయాలలో తోడుగా ఉండి మార్గదర్శకంగా మనల్ని ముందుకు నడిపిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా మరి ఐఆర్ఎస్ వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మనమందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలం, దళిత సంఘాలం, ప్రజా సంఘాలం, రాజకీయ పార్టీలం అందరం కలిసి ఆయనను మనం ఘనంగా అభినందన సభలో మరి అభినందనలు తెలియజేద్దాం. ఐకమత్యంగా మనమందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా మరి శ్రీ వేల్పుల ఆనంద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పాల్గొన్న వారందరికీ, వారందరూ మరి తమ వంతుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ తోలుకొని వచ్చి మరి ఘనంగా జరుపుకుందాం. ఒక పండుగగా మనం అందరం జరుపుకుందాం. అందరికీ ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం వేల్పుల ఆనంద్ సారు ఈ గడ్డల్లో పుట్టాడు. ఎంతో ఉన్నతాయిగా ఆ స్థితికి వెళ్ళిపోయాడంటే ఇక్కడున్న వాళ్ళు ప్రజలల్లా అతనికి అందరం మద్దతిచ్చి అతని ఈ నందికొట్కూరు నియోజకవర్గం అంత పోస్టుకి వెళ్ళాడంటే మనమందరం అతనికి ఆ రోజు 30వ తారీఖు మంచిగా అతన్ని సన్మానించి ప్రజలకు ఎన్ని టైం ఎట్లా ఉన్నారు, ఏ సమస్య అయినా నా కాడికి తీసుకురండి, ప్రజలకు నేను
రెండు.
మాట్లాడు, మాట్లాడు.
ఆపద్ బాంధవుడు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో ఫౌండేషన్లకు ఆయన వంతుగా సహకారం అందిస్తూ ఈరోజు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలతో, ఆ ఫలాలతో ఈరోజు ప్రమోషన్ మీద ఐఆర్ఎస్కు ఎన్నికైనందుకు వేల్పుల ఆనంద్ గారి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సార్ గారికి నందికొట్కూరు నియోజకవర్గంలో ఘనంగా సన్మానించాలని చెప్పేసి నందికొట్కూరు నియోజకవర్గంలోని దళిత సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలు అందరూ కలుసుకొని ఆయనను ఘనంగా సన్మానించుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ 30వ తేదీ ఈ నందికొట్కూరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ ఆయనను సన్మానించుకొని ఇంకా పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడాలని చెప్పేసి ఆయనను సన్మానించి మనము గౌరవించుకుందామని చెప్పి ఒక కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక్క మాట చెప్పండి. లాస్ట్ మాట, ఒక్క మాట సార్.
నాన్న సార్ వచ్చినాడు, ఆయన చెప్తారు. ఈరోజు మేము ఇక్కడ సమావేశం జరగడం కారణం, రేపు 30వ తేదీ జరిగే ఆత్మీయ సమ్మేళనం కోసము దళిత సంఘాలు, దళిత జాతి ముద్దు బిడ్డ వేల్పుల ఆనంద్ సార్ గారికి ప్రమోషన్ రావడం మాకెంతో సంతోషకరం, మాకెంతో ఆదర్శవంతం. ఎందుకంటే ప్రతి బిడ్డ చదివి ఆ విధంగా ఎదగాలని రేపు సమావేశం.